ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము శని త్రయోదశి అనేటువంటిది మనకి సహజంగా వస్తూనే ఉంటాయి. త్రయోదశి నాడు అంటే శనివారం నాడు త్రయోదశి రావటము శని త్రయోదశి. త్రయోదశి అంటే శని భగవానుడు పుట్టినటువంటి తిథి కూడా త్రయోదశి తిథి. శనివారము త్రయోదశి తిథి కలిసి వచ్చినప్పుడు మనము శని భగవానుని గనక ఈ విధంగా పూజించాము అనంటే శనిగ్రహ బాధలు తొలగిపోతాయి. శనిగ్రహ బాధలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు చక్కని ఆరోగ్యవంతులవుతారు, అష్టైశ్వర్యవంతులవుతారు. ఎప్పుడైనా నెత్తిన శని ఉండి ఇలా జరిగింది అని అంటుంటాం జనరల్గా మనం నానుడి. ఏదైనా సరే పని అవడానికి వచ్చి సెకండ్ల త్రుటిలో పని తప్పిపోతుంది ఏదో కారణం చేత. నెత్తిన ఏ శని ఉండి అలా చేయించారు అంటారు. లేదా ఒకవైపు సవ్యంగా వెళుతూ దారి తప్పి మరొక మార్గం వెళతారు, అష్ట కష్టాలు పడుతుంటారు. దారి తప్పి మీన్స్ ఈ నడక ఆ ఒక్కటి అని కాదు, ఒక పని అని అనుకొని మరొకటి దీనికంటే ఇది బెటర్ ఏమో అని చూస్ చేసుకుంటారు. అంటే శని భగవానుడు మన నెత్తి నుండి అన్ని రాంగ్ స్టెప్స్ వేయిస్తూ ఉంటాడు. అందుకని చెప్పేసి ప్రీతికరంగా గనక మనం కొన్ని చిన్న చిన్నవి ఆచరిస్తూ వెళితే డెఫినెట్గా సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. ప్రధానంగా శని మహర్దశ, శని అంతర్దశ, మహా అంతర్దశ, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఈ విధంగా ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. మనకి ప్రధానంగా మరి మకర రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు తప్పనిసరిగా ఇది మాత్రం విని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే కర్కాటక రాశి అష్టమ శని వీళ్ళు కూడా ఆచరించాలి. వృశ్చిక రాశి అర్ధాష్టమ శని, ఏలినాటి శని అష్టమ శని కంటే భయంకరమైనది అర్ధాష్టమ శని. యథార్థంగా తెలియజేస్తున్నాను. అర్ధాష్టమ శని అనేటువంటిది కొంతమంది జాతకంలో జీవితంలో ఏం చేస్తాయనంటే శని ఎలా చేయిస్తాడు అంటే సంబంధం లేని విషయాల్లో అసలు వాడికి ఎలాంటి సంబంధం ఉండదు, లేకుండానే అనవసరంగా జైలు పాలవ్వటము, లేదా కోర్టు లావాదేవీలు, అనవసరంగా కోర్టు కేసులు, ఇలాంటివన్నీ కూడా కొన్ని సందర్భాల్లో కొంతమందికి అవుతుంటాయి నానా. కొంతమందికి అర్ధాష్టమ శని అంటే అంత భయంకరమైనది యథార్థంగా. అలాగే ఏలినాటి శని, ఏలినాటి శని అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఎవరు కూడా, చాలా యాక్టివ్గా ఉంటుంటారు. All of sudden health issues ఎక్కువ వస్తాయి. ప్రధానంగా కాళ్ళు నొప్పులు అనేటువంటివి, మోకాలు నొప్పి అను, కాలు నొప్పి అను, కాళ్ళు నొప్పులు ఇలాంటివి ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. లేదా శని మహర్దశ వచ్చినా యథార్థంగా ఈ ఏలినాటి శని ఉన్నా, అలాగే మహాదశ నడుస్తున్న శని మహర్దశ అనేటువంటిది నడుస్తుంటుంది కొంతమందికి జాతకంలో, వాళ్ళు కూడా ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు. ప్రధానంగా హెల్త్ ఇష్యూస్ మిగతా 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 అన్న తట్టుకుంటారు, కానీ ఆరోగ్యం మహాభాగ్యం. ఆరోగ్యం మీద కొడితే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది.
అదొకటి. వీళ్ళకల్లా ఏం చేయాలి అనంటే చాలా సింపుల్ పరిహారాలు తెలియచేస్తాను నాన్న. ఇవి కాస్త గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ గృహ యజమానికి ఇప్పుడు ఏలినాటి శనో, అష్టమ శనో, అర్ధాష్టమ శనో ఉంది, తను బిజీ పర్సన్, తనకు టైం ఉండదు, మరి ఏం చేయాలి అంటే వాళ్ళ ఇంట్లో భాగస్వామి భార్య అయినా చేయండి. కనీసం ఆ పేరు, గోత్రనామాలు పేరు చెప్పుకొని వాళ్ళైనా ఆచరించాలి. ఎంతసేపటికి మేము అక్కడ నవగ్రహాల దగ్గర అక్కడ మేము డబ్బులు కట్టాము, మా పేరున వాళ్ళు చేస్తారు, అది ఫలితాన్ని ఇవ్వదు. మీకు క్లియర్గా చెప్తున్నా. ఎవరైనా ఇప్పుడు ఓ రెండు వేలు పంపండి, పదిహేను వందలు పంపండి, లేదా సమ్ అమౌంట్ ఓ ఇంత పంపండి మీ శక్తి కొద్దీ, మీ గోత్రనామం మీ పేరున మేము చేస్తామనంటే అది కాదు. కొంచెం నువ్వుల నూనె తీసుకెళ్ళి మీకుగా మీరైనా నవగ్రహాల్లో శని భగవానుడు శనిగ్రహం ఉన్న చోటైనా సరే మీకుగా మీరు వెళ్ళి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి, నల్లని వస్త్రం కప్పండి. మీరు చేయాలి నాన్న, స్వయంగా చేయాల్సినవి. ఎవరికైతే దోషము, ఎవరికైతే శని భగవానుడు ఇబ్బంది పెడుతున్నారో ఆ వ్యక్తి వెళ్ళి చేస్తే చక్కని ఫలితం అనేది సంప్రాప్తిస్తుంది. అంతే తప్ప మీరు ఇంత డబ్బులు పంపించండి మీ పేరును మేము చేయిస్తాము అని అంటే అది వాస్తవంగా కరెక్ట్ కాదు. తప్పనిసరి పరిస్థితి అనేది వేరు విషయం. మీకు సందర్భం కుదిరిందంటే మీరే వెళ్ళి చేసిరండి. సరే, ఇంతకీ టాపిక్ నవగ్రహాల్లో శని భగవానుడి దగ్గర, శనిగ్రహం దగ్గర చక్కగా మీరు నువ్వుల నూనెతో అభిషేకం అనేది చేసి నల్లని వస్త్రం కప్పి, కాకపోతే అక్కడ బ్రాహ్మణుడు ఉంటే మీ పేరు మీదుగా అర్చన అనేది చేయించండి. అక్కడ వాళ్ళు కొన్ని చెప్తారు, నల్లని వస్త్రం తీసుకురండి, నల్ల నువ్వులకు తీసుకురండి, నువ్వుల నూనె తీసుకురండి, ఇలా కొన్ని చెప్తారు నాన్న. ఈ మొత్తం ప్రాసెస్ బ్రాహ్మణుడి దగ్గరుండి చేయిస్తారు. ఆ విధంగా చేసుకోవటం మంచిది. ఆ తర్వాత తప్పనిసరిగా దక్షిణ అనేది బ్రాహ్మణుడికి ఇవ్వాలి. ఆ దక్షిణ ఇచ్చేటప్పుడు గుర్తు పెట్టుకొని ఒక one rupee coin must and should ఇవ్వండి. అందులో ఒక వన్ రూపీ కాయిన్ ఉండాలి. కాయిన్ లేకుండా మీరు వెయ్యి రూపాయలు ఇచ్చినా, రెండు వేలు ఇచ్చినా, ఐదు వందలు ఇచ్చినా, ఎన్ని నోట్లు ఇచ్చినా ఫలితం సంప్రాప్తించదు. ఈ ఒక్క సూత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సరే ఇంత ఇస్తున్నామంటే పైన ఒక రూపాయి వీళ్ళ పెట్టి ఇస్తే మీకు ఫలితం దక్కుతుంది. మీరు ఒక వ్యక్తికి ఎగ్జాంపుల్ ఎంతో అమౌంట్ ఇస్తారు, దానిపైన రూపాయి పెట్టిందే ఆ రూపాయికే విలువ ఎక్కువ. సరే, టాపిక్ అలా చేయండి ఒక పద్ధతి. రెండవ పద్ధతి మళ్ళీ తెలియచేస్తున్నాను, ఇది కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. నువ్వులు బెల్లము, తెల్ల నువ్వులైనా పర్లే, నల్ల నువ్వులైనా పర్లే, కంపల్సరీ నల్ల నువ్వులే అని చెప్పేసేమీ కాదు. నువ్వులు ఈజ్ నువ్వులు. నువ్వులు బెల్లము తీసుకొని మామూలుగా దాన్నేమి స్టవ్ మీద వేడి చేయకూడదు. ఇలా మిక్సీలో వేసినా దంచినా ఆ పదార్థాన్ని చిన్న చిన్న ఉండలు ఒక పంతొమ్మిది చేయండి. పంతొమ్మిది చిన్న ఉండలు చేసి పారే నీటి దగ్గరికి వెళ్ళండి. పారే నీటి దగ్గరికి వెళ్ళి ఒక ఉండ చేతిలో పట్టుకొని ఓం శం శనేశ్వరాయ నమః అని నీళ్ళలో వేయండి. రెండో ఉండ మళ్ళీ చేతిలో పట్టుకోండి, ఓం శం శనేశ్వరాయ నమః అని వేయండి. ఈ విధంగా పంతొమ్మిది ఉండల్ని పంతొమ్మిది సార్లు వేయండి. మీరు ఆ విధంగా వేసి చక్కగా ఇంటికి వచ్చేసేయండి. మూడో పద్ధతి, కొంత నువ్వులు బెల్లము కలిపినటువంటివి ఈ ఉండలు కావచ్చు, లేదా అలా ముద్దగా పదార్థం కావచ్చు, కొంత కాకులకు వేయండి, మంచిది. కాకులకి నువ్వులు బెల్లము కాకులు తింటే మంచిది, వేయండి. ఇది మరొక పద్ధతి. ఈ విధంగా ఏంటంటే ఇంకొకటి కూడా తెలియచేస్తున్నాం. మరొక పద్ధతి, నల్లని వస్త్రం తీసుకొని అందులో నల్ల నువ్వులు వేసి మూట కట్టి ఆ మూటని ప్రమిదలో పెట్టి నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. నవగ్రహాల్లో చక్కగా శనిగ్రహం దగ్గర ఆ విధంగా దీపారాధన అనేది చేయండి. లేదా వాళ్ళు టెంపుల్లో ఒక ప్లేస్ సూచన చేస్తారు, మీరు ఈ ప్లేస్లో చేయండి అని. ఆ ప్లేస్లో అయినా సరే చక్కగా మీరు దీపారాధన ఆ విధంగా చేయండి. చేస్తే శనిగ్రహ బాధలు, దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అందుకోసం వీలైనంత వరకు కూడా ఇలా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి నానా. ఎప్పుడైనా ఒక వ్యక్తి యొక్క జాతకము అనేది పరిశీలన చేస్తే వ్యక్తిగత జాతక పరిశీలనలో వీళ్ళు ఏ ఏ పరిహారాలు ఆచరిస్తే మంచిది అనేది తెలుస్తుంది. అప్పుడు అవి మీరు ఇవి చేస్తే బాగుంటుందని ఒక అమ్మగా తెలియచేయటం జరుగుతుంది. మ్యాక్సిమం వ్యక్తిగత అపాయింట్మెంట్ తీసుకోవటానికి ప్రయత్నం చేయండి నాన్న. ముందు కాల్ చేసి రండి. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారము పరిష్కారము తెలియచేయటం జరుగుతుంది. మాది ఎప్పుడూ కూడా చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను, హైదరాబాదు చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను. ముందుగా ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. డైరెక్ట్గా కొంతమందికి తెలియక మేము యూట్యూబ్లో చూసామమ్మా, అమ్మగారితో సందేహం ఉంది, నాకు సందేహాన్ని నివృత్తి చేసుకోవడం కోసం నేను ఇలా కాల్ చేస్తున్నా అంటారు. దయచేసి అలా డైరెక్ట్గా కాల్ చేయొద్దు. కేవలం మా వాళ్ళు ఉంటారు, అపాయింట్మెంట్ ఇస్తారు. మీరు అపాయింట్మెంట్ తీసుకుని మస్ట్ అలాగే కలవాలి తప్ప డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడటం మాత్రం కుదరదు నాన్న. నేను ఎక్కువగా ఎప్పుడూ కూడా మా ఆఫీసులోనే ఉంటాను కాబట్టి ఫోన్లు నా చేతిలో ఉండవు. మా వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి మీరు ఏ సమయం అయితే కేటాయిస్తారో ఆ సమయానికి రావటానికి మీరు ప్రయత్నం చేయండి. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.